హాయ్ అండి, welcome to Andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు ఆంధ్రా మటన్ కర్రీని చేసి చూపిస్తున్నానండి. ఈ మటన్ కర్రీ ఎక్కువ గ్రేవీతో, మసాలాలు ఎక్కువ లేకుండా, ఘాటు ఎక్కువగా లేకుండా కమ్మగా ఉంటుందండి. మటన్ కర్రీలో మసాలాలు ఎక్కువ వేస్తే మటన్ ఫ్లేవర్ని మసాలా డామినేట్ చేసేస్తుందండి. అందుకే తక్కువ మసాలాతో ఎక్కువ గ్రేవీతో కమ్మని ఆంధ్రా మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. మటను ఇలా లేతగా ఉండాలండి. మటను ఇలా లైట్ కలర్లో ఉండాలి, రెడ్ కలర్లో ఉండకూడదు. మటన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు ఉల్లిపాయలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా చీల్చుకోవాలి. ఇప్పుడు ఈ సైజులో అల్లం ముక్కల్ని రెండు తీసుకుని పది వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని ఇలా కచ్చాపచ్చ దంచుకోవాలి. ఇప్పుడు నాలుగు లవంగాలు, రెండు యాలకులు, దాల్చిన చెక్క చిన్న ముక్క తీసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్స్ గసాలు తీసుకుని ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మటన్ కర్రీని ఇలా కుక్కర్లోనే వండుకోవాలండి. ఇలా కుక్కర్లో వండుకుంటేనే మటన్ మెత్తగా ఉడుకుతుందండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్ పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఎప్పుడూ ఫ్రెష్గానే దంచుకొని వేసుకోవాలండి. అప్పుడే కర్రీ టేస్టీగా వస్తుందండి. ఫ్రిడ్జ్లో పెట్టిన అల్లం వెల్లుల్లి వేస్తే ఫ్లేవర్ అంత బాగుండదండి. ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు మటన్ని వేసేసుకోవాలి. మటన్ ఎప్పుడు ఇలా వైట్ కలర్లోనే ఉండాలండి, రెడ్ కలర్లో ఉండకూడదు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు మగ్గనివ్వాలి. మటన్లో ఉన్న వాటర్ అంతా ఇలా ఎగిరిపోయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. మీ కారం ఘాటును బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. మటన్ కర్రీ చేయటం చాలా ఈజీ అండి. పదిహేను నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువ వేస్తే విజిల్స్ వేయించినప్పుడు వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. అందుకే వాటర్ కొద్దిగా తక్కువ పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఐదు విజిల్స్ వేయించుకోవాలి.
ఇప్పుడు స్టీమ్ చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. మటన్ బాగా ఉడికిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మటన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న గసాలు మసాలాల్ని ఇలా మెత్తగా నూరుకుని కర్రీలో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. మసాలాలు మరీ ఎక్కువ వేసుకోకూడదండి. మసాలా ఎక్కువైతే మటన్ కర్రీ అస్సలు బాగుండదండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. కర్రీ ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని వేసుకుందాం. ఇప్పుడు ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇంతేనండి, ఆంధ్రా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో కదా. ఈ కర్రీ రైస్లోకి, రోటీస్లోకి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా వేడి వేడి అన్నంలో ఇలా మటన్ కర్రీ వేసుకుని కలుపుకుని తింటే భలే ఉంటుందండి. చాలామంది ఏమనుకుంటారంటే నాన్ వెజ్లోకి ఎక్కువ మసాలాలు వేసుకుంటేనే బాగుంటుంది అనుకుంటారండి. కానీ రాంగ్ అండి. ఎందుకంటే మటన్లో మసాలాలు వెయ్యకపోతేనే బాగుంటుందండి. ఒకవేళ వేసినా కొద్దిగా వేసుకోవాలి. అది కూడా యాలక, లవంగం, చెక్క మాత్రమే వేసుకోవాలండి. అప్పుడే మటన్ కర్రీకి అస్సలు రుచి వస్తుందండి.
చాలా బాగుందండి. అస్సలు స్పైసీగా లేదండి. ఎక్కువ మసాలాలు లేకుండా కమ్మగా ఉందండి. ఈ పీస్ చూడండి ఎంత బాగా ఉడికిందో. మటన్ ఇలా ఉండాలండి. అసలు ఈ mutton curry taste non veg కర్రీస్కి దేనికి రాదండి. మటన్లో గసాలు, యాలకులు, చెక్క వేసాం కదండి, ఆ ఫ్లేవర్ మాత్రం బాగా తెలుస్తుందండి. మటన్ పీస్ కూడా వెన్నలా కరిగిపోతుందండి. చాలా అంటే చాలా మెత్తగా ఉందండి.
నేను చేసిన మటన్ కర్రీ మీకు నచ్చిందా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.